Pan India star Prabhas కల్కికి ఫినిషింగ్ టచ్ ఇచ్చినట్లే. జూన్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా విడుదల కానుంది. దీంతో Prabhas నెక్స్ట్ ఏ మూవీలో చేస్తాడనే ఆసక్తి అందరిలో ఉంది. ప్రశాంత్ నీల్ సలార్ టూ, సందీప్ రెడ్డి స్పిరిట్ లాంటి చిత్రాలు లైన్ లో ఉన్నాయి. వీటితో పాటు Hanu Raghavapudi సినిమా కూడా ఉంది. వీటిల్లో ముందుగా షూటింగ్ కి వెళ్లబోయే మూవీ ఏంటో తెలిసింది. Hanu Raghavapudi మూవీ జులై నుంచి షూట్ కి వెళ్లబోతుంది. ఈ మేరకు Prabhas గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చాడు. ప్రేమ ప్రధానంగా సాగే ఒక పీరియాడిక్ సబ్జెక్ట్ తో తెరకెక్కబోతుంది. ఈ మేరకు పూర్తి స్క్రిప్ట్ కూడా రెడీ అయింది. అలాగే హీరోయిన్ ఎంపిక కూడా పూర్తయింది. ఒక టాప్ హీరోయిన్ డార్లింగ్ తో స్క్రీన్ షేర్ చేసుకోనుంది. త్వరలోనే మేకర్స్ ఆమెని అధికారికంగా ప్రకటిస్తారు. ఒక పక్కన మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి. ప్రముఖ అగ్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ అత్యంత భారీ వ్యయంతో ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న ఈ వార్త Prabhas అభిమానుల్ని విశేషంగా ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఫ్యాన్స్ ఎప్పటి నుంచో Prabhas ఒక లవ్ మూవీ చేయాలని కోరుకుంటున్నారు. వర్షం, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలు వాళ్ల మైండ్ నుంచి పోవడం లేదు. పైగా ప్రేమ చిత్రాల స్పెషలిస్ట్ హను ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తుండడంతో Prabhas ని ఎలా చూపించబోతున్నాడనే క్యూరియాసిటీ కూడా వాళ్లల్లో ఉంది. ఆయన గత మూవీ సీతారామం ఏ రేంజ్ లో విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. సో Prabhas ప్రేమ ముహూర్తం జూలైలో ప్రారంభం కానుంది.